సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. మనం పెట్టిన వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ఎవరికైనా శనగ చెక్క కావాలంటే శ్రీ చిదంబర స్వామి ఇండస్ట్రీస్ నుంచి మనము పొద్దుటూరు నుంచి అయితే, సారీ, మైదుకూరు నుంచి అయితే అవైలబుల్లో ఉంటుందండి. సో వాళ్ళ వీడియో కూడా కింద అయితే నేను పెట్టినాను, మన వీడియోలో అయితే ఉంటుంది, చూసేయండి. లేకుంటే ఎవరికైనా కావాలంటే నాకు కూడా కాల్ చేయండి, మనం కూడా మాట్లాడి తెప్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు మీకు ఎవరు ఫోన్ చేసినా కూడా. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతకైతే వచ్చినామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఆ కదిరి సంతలో ఈ వారం ధరలు తక్కువగానే ఉన్నాయి. నిజంగానే నేను చూశాను ఇప్పుడు. సో ధరలు ఏ విధంగా ఉన్నాయి, పొట్టేలు ఏ విధంగా వచ్చినాయి, మొత్తం అన్ని కూడా చూపించేస్తాను. సో శ్రీ సత్యసాయి డిస్టిక్ కదిరి తాలూకాలో మనకి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది సంత. సో ధరలు అన్నీ తక్కువగానే ఉన్నాయి. ఈ వీడియో లాస్ట్ వరకు రండి, ఎవరికైనా స్కిప్ చేయొద్దండి. సో ఒకసారి సంతలోకి వెళ్ళి ధరలు ఏ విధంగా చూసేద్దాం. ఇందాక అక్కడి నుంచి మనం ఇక్కడికి ఒక వీడియో తీసినాము. సో పార్ట్ 2 వీడియో అనమాట ఇది మన కదిరి సంతలో. ఈ వారం ఎక్కువ వచ్చేసినాయి మేకలు మేకపోతులు. సో అందువలన ఇంకో వీడియో తీయాల్సి వస్తుంది. చూద్దాం, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మొత్తం అని కూడా. ఎట్లా చెప్పినారు పై ఇవి? జత మీద?
ఆ?
జత మీద ఎట్లా చెప్పినావు?
ఒక్కొక్కటా ఒట్టి మీద?
జత మీద ఒట్టు
ఒట్టి అంతా 1,20,000 చెప్తాను.
1,20,000. ఎన్ని, 10 ఉన్నాయా?
20.
20 మొత్తం అన్నీ. సో మొత్తం అన్ని 20 ఉన్నాయంట పిల్ల పెద్దవి. వచ్చేసి మొత్తం అన్ని కూడా ఈ 1,20,000 చెప్తాను ఫ్రెండ్స్. 1,20,000, 1,20,000 రూపాయలు బోల్ రही. 1,20,000 ಹೇಳ್ತಾರೆ. ಇದು టోటల్ 20 ಇದೆ. ఓకే, మేక పిల్లలు అన్నీ కూడా ఉన్నాయి వీటికి. ఏం బాయ్, ఎట్లా చెప్పినారు బాయ్?
పిల్ల మేక 8,000.
పిల్ల మేక 8,000. పిల్ల మేక 8,000 చెప్తున్నాడు. ಚಿಕ್ಕದೊಂದು ದೊಡ್ಡದೊಂದು 8,000 ಹೇಳ್ತಾರೆ, 8,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ఎట్లా చెప్పినారు బాయ్ ఇది? పిల్ల మేక అమ్మేసిరా? ఎంతబ్బా?
17.5.
17.5. సో వచ్చి మొత్తం అన్ని 17.5తో అమ్మినారంట ఫ్రెండ్స్. 17,500, 14,500 రూపాయలు అమ్మేసినారు ఇవన్నీ కూడా. పిల్లలన్నీ ఉన్నాయి బండ్లో. అక్కడ చూసుకున్నట్టయితే అన్నీ కూడా కట్ట మీద ఉన్నాయండి. ఒకసారి ఇటు ధర అడుగుదాం. ఎంతనా?
ఏమన్నా?
జత మీ ఎంత మొత్తం కట్ట మీద?
కట్ట మీద?
జత.
1,60,000 చెప్పినా.
1,60,000. పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా?
పిల్లలు తొమ్మిది ఉన్నాయి.
తొమ్మిది ఉన్నాయి.
14 మేకలు ఉన్నాయి.
14 మేకలు, తొమ్మిది పిల్లలు. లచ్చ ఎంత?
60.
1,60,000 చెప్తానండి ఇది. ఇంకా మొత్తం కట్ట మీద.
1,60,000, 1,60,000 రూపాయలు బోల్ రీ. 1,60,000 ಹೇಳ್ತಾವ್ರೆ ಇದು.
నువ్వే కనపడితే అట్లా మమ్మల్ని కానీ చెల్లులోకి ఎత్తి పంపించాలి కదా.
అయ్యా, నువ్వే కానీ ఫస్ట్ నీకే రేట్ అడిగినప్పుడు నీకు తీస్తామయ్యా. నువ్వు చెప్తే కదా రేట్లు కరెక్ట్గా చెప్పి మాట్లాడితే నిమ్ము లేపేస్తాం అట్లే.
మమ్మల్ని కానీ పంపించాలి కదప్పా టీవీలకి. కరెక్ట్ రేటే చెబుతాడు అది.
మీరు మాట్లాడాలి అంతే.
ఇప్పుడు మమ్మల్ని టీవీలకు పంపిస్తే కదా మోసిపోయేది.
మాట్లాడేటోళ్ళంటే మిమ్మల్ని ఎంగుతారు, టీవీ తెంగపోతారులే అని.
దెంగ పనిలే అక్కడ. ఎంత ఇస్తారంట నెలకు? అదన్న అడుగు.
నెలకు 30 ఇస్తారు, ఆరాంగా కూర్చొని.
వా, 30,000.
ఆరాంగా కూర్చునేదే నువ్వా.
3,000 ఇస్తే చాలు స్వామి, 30,000 వద్దు.
3,000 ఇస్తే చాలా.
భూ పెట్టి
ఆ కాలం మీదలే భూ పెట్టి మేపుతా, భూ పెట్టి పని చేస్తా వెళ్ళిపోయా కాలం వెళ్ళిపోయేది.
అది లేదు.
అది మీ కాలమే. ఓకే బా, వస్తా బా.
ఆయన
సో చూద్దాం ఇక్కడ ఏనా బాగున్నారా? ఎట్లా చెప్తున్నా పిల్ల మేక ఇది?
21తో చెప్పినాను.
పిల్ల మేక,
6 మేకలు 5 పిల్లలు.
6 మేకలు 5 పిల్లలు. సో చూసుకుంటే 6 మేకలు 5 పిల్లలు ఉన్నాయంట. చూద్దాం. కట్ట ఇక్కడ చాలా ఉండదు, పెద్ద చెట్లు ఉన్నాయి. ఏం బా ఎట్లా చెప్పినారు బా ఇవి? బాగుండవా? ఏనా ఎంత చెప్పినారు అయినా మేకలు? 6 15,000తోనా? సో జత వచ్చేసి 15,000తో చెప్తున్నారు ఫ్రెండ్స్. 15,000, 15,000 ಹೇಳ್ತಾರೆ, 15,000 రూపాయలు బోల్రీ. మేకలు అయితే ఆ విధంగా ఉన్నాయి. సో వీటికి పిల్లలు అయితే ఇంకా ఏం లేవు. సో ఇప్పుడు ఈ మేకలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. చూసుకుంటే అది కానీ కూడా పండ్లు చూసి తీసుకుంటున్నారు అనమాట.
నాలుగు
ఎట్లా చెప్తున్నారు అన్న జతనయ్యి? జత ఎట్లా చెప్తున్నారు?
అప్పుడే వేసుకుని అయిపో.
ఎవరు మంది వేర్లే.
అవునా? 17.5తో చెప్తాను అన్న.
17.5.
17 జోడి.
ఏం ముగ్గురు నాలుగు ఐదు ఐదు మంది ఉంటే ఇంకా చాలుతుంది కదిరి సంతకి.
16,000తో అడుగుతున్నారు.
16,000తో. సో ఇవి వచ్చేసి 16,000తో అయితే అడుగుతున్నారంట ఫ్రెండ్స్, 16,000. పన్ను కూడా చూసుకుంటారు ఆడ. 16,000కి అడుగుతున్నారంట ఇవన్నీ కూడా జత మీద. నాలుగు బళ్ళతో ఉన్నాయి కొన్ని కొన్ని. సో ఇంకా ఇక్కడ చూసుకుంటే మొత్తం అన్నీ కూడా అడుగుదాం ఒకసారి కట్ట మీద. మొత్తం అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఎట్లా చెప్పినారు అన్న జతనా?
24,000.
24. సో ఇవి చూసుకుంటే 24,000, 24,000 ಹೇಳ್ತಾರೆ. 24,000 రూపాయలు బల్రీ. 24,000 చెప్తున్నారండి ఇవన్నీ కట్ట మీద.
పెళ్లి కొడుకు చెప్పు. నేను పోసేపే అవునా?
కరెక్టే,
ఏమో వచ్చాడు కదా.
పెళ్ళి కొడుకు.
ఏ ఇక్కడ ఏ పువ్వు తెగించుకుంటావు అక్కడ మీద? ఏ పువ్వు తెగించుకుంటావు ఒకటి. ఏయ్, ఏయ్, ఇక్కడ
ఇంకా కనబడతారు చుట్టుపక్కల.
ఉంటారు, అంతే మాట్లాడుకుంటావు.
వెళ్ళిపోయా.
అబ్బా.
ఎట్లా చెప్పినారు బాయ్ కట్ చేద్దాం?
ఏయ్, రా రా రా.
అదా అందుకే అవి తీసానులే.
ఏయ్, ఇక్కడ ఏ బట్టపల్లి పోయిన ఇక్కడికి?
ఎట్లా చెప్పినారు బా జత ఇవి?
ఇదా 18,000 చెప్పినా.
18,000తో. వయసు పిల్లని వాట చెప్తే ఎట్లా?
వయసు పిల్లలు కదా, చూడపోతే అనుకుంటా.
18.5నా?
18 ఏది కావాలి నీకు చెప్పు.
మనకి మనం కొనేటి కంటే సందులో గంటికి వస్తా.
నువ్వు దగ్గర ఊరు దగ్గర పో.
వాళ్ళే 13,000తో వెళ్ళారు, 13,000 అని చెప్తారు.
ఎట్లా? నువ్వు దగ్గర ఊరు దగ్గర.
అర్జుడు ఏంది, అర్జుడు 13,000తో కొన్నావంట.
ఏ నువ్వు దగ్గర ఊరు దగ్గర నువ్వు.
ఆ చెప్పింది విన్నావా? అది అట్లుండాలి పెద్ద అంటే, ఆ మాత్రం ఉండాలి. పౌరుషం కాదు, ఇట్లా ఇట్లా అది అది తెల్లగా ఉండే ఉన్నీలే, అవన్నీ ఎక్క తిప్పాలి అట్లే.
అది కదా, అవునా? ఏమిటో చల్లగా లేవు, చల్లగా ఉన్నాయి. ఎటుకి లేవు.
ఇంటికి లేకపోతే నేల అట్లే ఉత్త తిప్పాలా వస్తావా? సో ఇక్కడ చూసుకుంటే మేకలు బాగానే ఉన్నాయి. ఎట్లా చెప్పినారు జత ఇవి?
ఒట్టుకు చెప్తాను,
ఎట్లప్పా?
1,40,000 చెప్తాను.
1,40,000. 1,40,000 అయితే చెప్తానండి. 1,40,000 రూపాయలు బోల్ రీ. 1,40,000 ಹೇಳ್ತವ್ರೆ. ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇవన్నీ కూడా బట్ అంటే నల్లవి కాదు, అన్నీ కూడా తెల్లగా ఉన్నాయి. చూద్దాం ఇక్కడ. ఏం బా ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్పినావు? 59. ఎన్ని? ఐదునా? ఐదు 59,000. 59,000, 59,000 ಹೇಳ್ತವ್ರೆ. 50 पर 9,000 रुपया बोल रहे हैं सभी. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూద్దాం పక్కన. ఇందాక చూస్తున్నాము బట్ చాలా కూడా అయిపోయినాయి మేకలు కూడా. ఆ పక్క ఉండే మేకలు మేకపోతులు అక్కడ కూడా చూద్దాము. ఉండాలి, చూపిస్తాం మీకు కూడా. సో ఒకసారి ఈ పొట్టేలు అయితే అడుగుదామండి. సారీ పోతులు. అదే చెప్పిన ఏం బా ఎట్లా చెప్పినా నా జత ఇవి?
పాప చెప్పినాడు 16,000 చెప్పినాడు, వేరే వాళ్ళు 12,000 12,000 అడుగుతున్నారు.
16,000 చెప్పినా?
14,000 చెప్తాను.
14,000. సో 14,000 చెప్తున్నాను ఫ్రెండ్స్, 14,000. 14,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 14,000. ఇంకా ఇక్కడ పోతులు చూస్తే ఒక రకంగా బాగానే ఉన్నాయండి. మొత్తం మనం కూడా కట్ట మీద 4 6 8 10 ఉన్నాయి. ఎట్లా చెప్తున్నాడు ఏం బా ఎట్లా చెప్పినావు? 10 అయిపోయా. ఎట్లా చెప్పినారు బా జత?
ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్పిన?
జత చెప్పినా 30,000 చెప్పినా 30,000 ఇస్తావా నువ్వా? ఏందండి?
మనం ఏడిస్తాం?
అది కదా.
అడగాల.
నేనేం చెప్తాప్పా, నేనేం చెప్తా, చెప్పినా తీవు కదా.
కరెక్టే. అంత ఇచ్చే కాడవుతుంది, ఎవడిస్తాడు?
అదే పని నేను చెప్పేది.
సో ఇది వచ్చేసి 30,000 దాకా చెప్తాను ఫ్రెండ్స్. 9 30,000, 30,000 రూపాయలు బోల్రీ, 30,000. సో ఇక్కడ పక్కన అయితే మేకలు ఉన్నాయి మనకి, బాగుంటాయి పిల్లలు అన్నీ కూడా. సో ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా బాగానే ఉన్నాయి. ఏం పెద్ద ఎట్లా చెప్పినారు బా జత ఇవి?
ఇవా? 12,200 ఏమి చెప్తాను. 12,200 జత.
12,200. సో 12,200, 12,200, 12,200 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 12,200 ರೂಪಾಯಿ बोल रहे. ఎట్లా బా కట్ట పిల్ల మేకనా ఇది అమ్ముతాను? ఇది పిల్ల మేకనా? ఇది పిల్ల మేక ఎట్లా ఇది?
ఎవరు అడుగుతాను? 12, 11.
ఆహా, 12, 11 అట్లా. సో 12, 11 అట్లయితే మేకలు చెప్తానండి. ఎందుకంటే ఈ వారం మేకలు ఎక్కువగా వచ్చేసినాయి కాబట్టి ధరలు అనేటివి కొద్దిగా పడిపోయినాయనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా మేకలు కుప్పలు కుప్పలుగా వచ్చేసినాయి. సో ఇంకా ఉన్నాయి ఈ సైడ్, ఇంకా ఫుల్గా ఉన్నాయి. ఇదంతా మేకలే. ఇంకా మనకి మేకలు అమ్ముతాయి ఈ వారం. మేకలు అమ్మవు ఈ వారం, అమ్మాలంటే కష్టమే ఈ వారం. తమిళనాడు బండి కూడా రాలే, చిన్నది వచ్చింది.
ఎవరికా?
ఇవి ఎట్లా చెప్తున్నారు ఒకసారి అడుగుదాము. పోతులు బాగానే ఉన్నాయి. ఎట్లా చెప్పినారు బా?
26,000 చెప్పినాపా.
ఆ?
26,000 చెప్పినాము జత.
ఆ.
22, 21కి అడుగుతాం.
22, 21కి అడుగుతాను. సో ఇవి వచ్చి 26,000 చెప్పానంట. 26,000, 26,000 ಹೇಳೋರಂತೆ. 26, సారీ, 21, 22కి అయితే అడుగుతానంట. ఓకేనా? అటైతే చూద్దాం ఫ్రెండ్స్ ఇంకా. సో ఎటు చూసినా కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ మేకలు చాలా ఉంటాయి.
పిల్లలు 6,000.
కట్ట అడిగేసి పెద్ద కట్టనా ఈ వీడియోని అయితే ఏం చేద్దాము. సో చూసుకోవచ్చు, బాగుంటాయి పోతులు అన్ని పెద్ద పెద్ద పోతులు మొత్తం కట్ట అంతా. ఎట్లా చెప్పినా జత ఇవి?
23 చెప్తున్నారు.
ఆ?
23.
23? సో ఇవి జత పరంగా చూసుకున్నట్టయితే 23,000నా?
25.5 చెప్తున్నా.
25.5. 25.5 చెప్తున్నాడా?
ఇతంటి మేపోతలు.
25.5, 25,500, 25,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಕೋ 5,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సో బాగుండే, చూసుకోవచ్చు మొత్తం అన్ని కూడా.
ఓకే, మనం ఇంకా ఇవన్నీ కూడా ఉన్నాయి, బట్ ఈ వీడియో కూడా లెంత్ ఎక్కువైపోయింది. సో ఈ వీడియోని అయితే ఏం చేద్దాం. సో తప్పకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. కదిరి సంతలో మేకలు, మేకపోతులు, పోతులు, పొట్టేలు, గొర్రెలు అన్నీ కూడా బాగానే వచ్చినాయి ఈ వారము. ధరలు అనేవి కూడా మేకలకి తగ్గిపోయింది, మేక పోతులు కూడా ఎక్కువైపోయింది. పొట్టేళ్ళ ధరలు తగ్గిపోయినాయి, పిల్లల రేట్లు కూడా కొద్దిగా బాగానే ఉన్నాయి చెప్పుకోవచ్చు. రేట్లు అంటే ఎక్కువగా ఏం లేవు. సో ఎవరికైనా శనిగి చెక్క కావాలనుకుంటే ఖచ్చితంగా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. శ్రీ చిదంబర ఇండస్ట్రీస్ నుంచి మనం అయితే తెప్పించగలుగుతుందండి. అన్న నెంబర్ అయితే కింద ఇంకొక వీడియోలో అయితే ఉంటుంది, కింద వీడియోలు చాలా పెట్టినాము. అలాగే మన నెంబర్ కాల్ చేసినా కూడా మనం ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో కావాల్సిన వాళ్ళు ఒకసారి మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు వీడియోని అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Okay, bye.